అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఘోర విషాద సంఘటన మరొకటి చోటు చేసుకుంది. నూట యాభై ఏడు మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు వెంటనే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆఫ్రికా దేశమైన ఇథియోపియాలో దారుణం చోటు చేసుకుంది. భారీ వర్షాల వల్ల ఆ దేశంలో మా ఓ మారుమూల గ్రామంలో కొండ చర్యలు విరిగిపడి నూట యాభై ఏడు మంది మృతి చెందారు. ఇందులో పిల్లలు, గర్భిణులు, వృద్ధులు కూడా ఉన్నారని చెప్తున్నారు. దక్షిణ ఇథియోపియాలోని కెంచో షాచా గోజ్డి జిల్లాలో గోఫాలోని సోమవారం ఈ ఉదయం ఈ విషాద ఘటన జరిగిందని చెప్తున్నారు. మృతులంతా కూడా బురదలో ఇరుక్కొని ఊపిరాడక మరణించినట్లు స్థానిక అధికారి దగ్మావి అయ్యాలే తెలిపారు. ఈ ప్రాంతంలో రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతోందని, ఇప్పటి వరకు నూట యాభై ఏడు మంది మరణించినట్లు వెల్లడించారు. మరో అధికారి మార్కోస్ మెలెస్ మాట్లాడుతూ బురదలో ఇరుక్కున్న వారిని కాపాడడానికి ప్రయత్నిస్తున్నామని, ఇప్పటిదాకా తొంభై ఆరు మంది పురుషులు, యాభై మంది మహిళల మృతదేహాలు లభ్యమయ్యాయని, సోదాలు ఇంకా ముమ్మరంగా కొనసాగుతున్నాయని చెప్పారు. అలాగే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కూడా తెలిపారు. కొన్ని కుటుంబాలు అయితే పూర్తిగా మరణించినట్లు పేర్కొన్నారు. కాగా ఇథియోపియాలో వర్షాకాలంలో కొండ చర్యలు విరిగిపడడం సర్వసాధారణం కావడం గమనార్హం. అయినప్పటికీ కూడా ఈసారి కూడా మరో ఘోరమైన విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. ఏకంగా కొండ చర్యలు విరిగిపడి ఒకేసారి నూట యాభై ఏడు మంది మృతి చెందారు. ఇంకా మృతుల సంఖ్య అయితే పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. తొంభై ఆరు మంది మహిళలు, పురుషులు, అలాగే యాభై మంది మహిళలు, కొంతమంది అయితే పూర్తిగా కుటుంబాలతో సహా మరణించినట్లయితే పేర్కొన్నారు.